చాలా చక్కటి చిట్కాతో డీప్ ఫ్రై లేకుండా పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అప్పటికప్పుడు తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం బియ్యం తీసుకోవాలండి. కేవలం బియ్యంతో ఈ రెసిపీ అనేది చాలా త్వరగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక గిద్ద వరకు బియ్యం తీసుకొని బియ్యాన్ని గోరువెచ్చటి నీళ్ళల్లో నానబెట్టేసుకుంటున్నానండి. ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుంది. అది కూడా గోరువెచ్చటి నీళ్ళు వేసుకుంటే అరగంటలో చక్కగా నానిపోతాయి. నానిన తర్వాత బియ్యం మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసి ఆ నీటిని వంచేసుకోవాలి. నీళ్లు వంచుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న పిండిని ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకుందాము. ఇక్కడ నేను పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం నీళ్ళగానే మిక్సీ పట్టేసుకున్నానండి. అంటే దోశ పిండి మాదిరిగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు పిండిలోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు ఇక్కడ నేను మీడియం సైజ్ బంగాళాదుంపని తురుముకున్నానండి. పచ్చి బంగాళాదుంప తురుముకున్న బంగాళాదుంపని ఇప్పుడు గట్టిగా పిండేసుకొని పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర చెంచా వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు చెంచా వరకు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం ద్వారా చాలా రుచిగా ఉంటుంది. వీటిని స్నాక్స్ లాగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకునే రెసిపీ అనేది స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. నూనె కూడా ఎక్కువ పట్టదండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పుతో పాటు కొంచెం వంట సోడా వేసుకోండి. వంట సోడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పిండి అనేది మరీ గట్టిగా లేదు, కొంచెం నీళ్ళగానే ఉందండి. ఇలా కలుపుకున్న పిండిని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకొని పెన్నం పైన మామూలుగా మనం చిన్న చిన్న దోశలాగా అంటే టిక్కీస్ మాదిరిగా వేసుకుంటున్నాను. ఈ విధంగా చిన్న చిన్న దోశలాగండి. రెండు వైపులా కొంచెం నూనె వేసుకొని కాల్చుకుంటే చాలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ బంగాళాదుంప ఉల్లిపాయ కాంబినేషన్ అనేది బియ్యం పిండికి సూపర్గా ఉంటుందండి. ఎక్కువ నూనె కూడా వేసుకోవటం లేదు, ఒక చెంచా నూనె మాత్రమే వేసుకుంటున్నానండి. ఇప్పుడు వేరొక సైడు తిప్పుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకుందామండి.
ఇదే విధంగా మిగతా పిండితో కూడా తయారు చేసుకోండి. ఈ రెసిపీకి పర్ఫెక్ట్ కాంబినేషన్ వచ్చేసి పండు మిరపకాయలతో టమాటా పచ్చడి సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీకి కాంబినేషన్గా. ఈ రెసిపీ చేసి పెట్టండి, వదలకుండా మొత్తం తింటారు, అంత రుచిగా ఉంటుంది. మనకి ఎక్కువ నూనెతో కూడా పనిలేదండి. మరి మీ అందరికీ బియ్యంతో అప్పటికప్పుడు తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్స్ రెసిపీ వీడియో కానీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.